రాష్ట్ర బడ్జెట్లో హైదరాబాద్ మహానగరానికి తీవ్ర అన్యాయం జరిగిందని BRS ఎమ్మెల్యే కేపీ వివేకానంద గౌడ్ ఆరోపించారు. ఫ్యూచర్ సిటీ పేరుతో ఉన్న నగరాన్ని నిర్మించి లేని సిటీ వైపు పరిగెడుతున్నారని ఆయన విమర్శించారు. ఫోర్త్ సిటీ పేరుతో భూదందాలు, ఇన్సైడర్ ట్రేడింగ్ కు పాల్పడుతున్నారని ఎద్దేవా చేశారు. బడ్జెట్లో గాంధీ, ఉస్మానియా లాంటి పేదల ఆసుపత్రులకు నిధులు కేటాయించలేదని ధ్వజమెత్తారు. మెట్రో రైల్ నిర్మాణంపై నిర్దిష్ట ప్రకటన చేయలేదన్న వివేకానంద అసెంబ్లీలో ప్రభుత్వ వైఖరిని ఎండగడతామని స్పష్టం చేశారు.
అరవై శాతం ఇన్కమ్ ఉన్నటువంటి నగరం ఈ యొక్క హైదరాబాద్ నగరాన్ని తమ యొక్క బడ్జెట్లో పూర్తిగా విస్మరించింది. హైదరాబాద్ నగరానికి మరి కేటాయించ కేటాయింపులు చేయాల్సినటువంటి నిధులు కేటాయింపు చేయకుండా పూర్తిగా విస్మరించడమే కాకుండా కొన్ని అబద్ధాలు చెప్పే ప్రయత్నం కూడా మరి ఈ ప్రభుత్వం తన యొక్క ప్రసంగంలో భట్టి విక్రమార్క చేసిందని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఫ్యూచర్ సిటీ ఇక్కడ ఉన్న నగరాన్ని విస్మరించి లేని నగరాన్ని సృష్టించే ప్రయత్నంలో ఇక్కడంతా కూడా హైదరాబాద్ నగరం, గ్రేటర్ హైదరాబాద్ నగరం అంతా కూడా అయోమయం సృష్టించే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇక్కడ జరగాల్సిన పనులన్నీ కూడా తీసుకుపోయి అక్కడ చేస్తా అంటారు, మెట్రో ట్రైన్ అక్కడ తీసుకెళ్తా అంటారు. ఇక్కడ నార్త్ సిటీకి చాలా అవసరం ఉందని చెప్పినప్పుడు అంతా కూడా ప్రజలు డిమాండ్ చేస్తే ప్రకటించారు, కానీ ఆ దిశగా అడుగులు వేసే విధంగా ఎక్కడో కనపట్లేదు. రేపు రాబోయే ఫెసిలిటీస్ అన్నింటినీ కూడా స్పోర్ట్స్ స్టేడియం కానివ్వండి, ఏఐ సిటీ కానివ్వండి, ఇతరాతర అన్ని వసతులు కూడా తీసుకుపోయి ఫోర్త్ సిటీలో పెడతానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఫోర్త్ సిటీలో ఏం లేదు, అంతా అడివే ఉంది. దాదాపు సంవత్సరం కావస్తా ఉంది. ఫోర్త్ సిటీ పేరు మీద భూదందాలు చేస్తున్నారు తప్ప, ఇన్సైడ్ ట్రేడింగ్ జరుగుతుంది తప్ప నిజంగా నిర్దిష్టమైన ప్రణాళిక లేకుండా ఈ ఉన్న నగరాన్ని విస్మరించి ఈ హైదరాబాద్ నగరానికి మరి ఒరిగింది ఏమి లేదు, తీసుకొచ్చేది ఏమి లేదు.